ఆంధ్రప్రదేశ్ లో అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోషులను కాపాడుతున్నారు అని వైఎస్ షర్మిల పిసిసి అధ్యక్షురాలు ఆరోపించారు సిబిఐ హంతకులుగా చేర్చిన వారిని కాపాడుకోవడానికి ప్రజలు మీకు అధికారం ఇచ్చింది ఈ అన్యాయాన్ని తట్టుకోలేగానే మీ వైఎస్ఆర్ బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది వైఎస్ షర్మిల అన్నారు అధర్మాన్ని ఎదిరించేందుకు ఎంపీగా నిలబడ్డ ధర్మం వైపు మీ వైఎస్ఆర్ బిడ్డ అధర్మం వైపు హత్య రాజకీయాలు చేస్తున్న వారు ఉన్నారు ఓటర్లు ధర్మాన్ని గెలిపించాలని కోరుతున్నాను కాంగ్రెస్ పార్టీ వైసీపీ ఎంపీ అభ్యర్థి పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కోరారు అధికారం ఇస్తే అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు ఒక కోసం ఈ రోజు హంతకుని కాపాడుకుంటున్నారు హంతకుని పక్కన పెట్టుకుని తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ శోభించదా వివేకానంద రెడ్డి గారి ఆత్మ క్షోభించదా ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిపోయింది హత్య జరిగి ఈ రోజు వరకు తిరుగుతున్నాడు కారణం ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ అధికారాన్ని అడ్డేసి కాపాడుతున్నాడు కాబట్టి ఈ రోజు మళ్ళీ అదే హంతకులకి హత్య చేపించిన వాళ్ళకి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు ఈ ఘోరాన్ని తట్టుకోలేకే ఈ అన్యాయాన్ని తట్టుకోలేకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది ఇది తప్ప ఇది తప్ప అన్న ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముని హత్య చేపించిన రెడ్డి ఉన్నాడు మీకు ఎవరు కావాలో ఎంపీగా మీరే ఒక ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిలబడతారో మీరే చూస్తూ చూస్తూ ఈ అన్యాయాన్ని ఇలాగే కొనసాగడం ఈ రోజు పోటీకి నిలబడ్డాను ఐదేళ్లైనా శిక్ష పడలేరు ఇక ఎప్పుడు శిక్ష పడుతుంది మీకు అధికారం ఇస్తే అధికారాన్ని వాడుకొని హంతకుల్ కాపాడతారా మీకు అధికారం ఇచ్చింది ఇందుకే నా ప్రజలు మీకు నమ్మి ఓటేసింది మీకు ఎవరు కావాలో మీరు తెలుసుకోండి రాజశేఖర రెడ్డి భయపడేది కాదు అన్యాయాన్ని సహించేది కూడా కాదు మీరు తెలుసుకోండి మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో హత్యలు చేసిన అవినాశ్ రెడ్డి కావాలో మీరు తేల్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాల్సిన బుద్ధి చెప్పండి అవినాష్ రెడ్డిని ఓడించండి రాజశేఖర్ రెడ్డి బిడ్డ గెలిపించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపిస్తే మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు సేవ చేసినట్టుగా రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు సేవ చేయాలనుకుంటుంది మన స్ఫూర్తిగా ఆశీర్వదించాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి ప్రార్థిస్తుంది గుర్తుకే హస్తం గుర్తుకే అన్నా మర్చిపోకండి హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి బిడ్డని హస్తం గుర్తు